హలో గైస్, ఈరోజు అయితే మేము ఊరు వెళ్తున్నాము.
హలో గాయ్స్, ఈ రోజు అయితే మేము ద్వారకా తిరుమల వెళ్ళబోతున్నాం. వెళ్తావా?
హలో అండి అందరికీ, welcome to All is Well Shankar YouTube channel. పదండి పదండి, ఈ రోజు మిమ్మల్ని అందరినీ ద్వారకా తిరుమల తీసుకువెళ్లాలని అనుకుంటున్నాను. అదేనండి చిన్న తిరుపతి అంటాం కదా, అక్కడికే. ఊరుకో స్వామి, కాకినాడ నుండి బైకు మీద చిన్న తిరుపతి వెళ్ళడం ఏంటి అని అనుకుంటున్నారా? లేదండి, బైకును కాకినాడ రైల్వే స్టేషన్లో పార్క్ చేసి విజయవాడ వెళ్లే ట్రైన్లో ప్రయాణిద్దాం. ఇప్పుడైతే మనం కాకినాడ టౌన్ రైల్వే స్టేషన్లో ఉన్నాం. కాకినాడ నుండి విజయవాడ వెళ్లే ట్రైన్ టైం తెల్లవారుజామున 4:20 బయలుదేరుతుంది. మేమైతే స్టేషన్ కి 3:30 వచ్చేసాం. ఎందుకంటే ఇక్కడ రైల్వే స్టేషన్లో ట్రైన్ కేవలం 5 నిమిషాలు మాత్రమే ఆగుతుంది. అందుకే ముందుగా వచ్చేసాం. మొత్తానికైతే ట్రైన్ ఎక్కేసామండి. తెల్లవారుజామున ట్రైన్లో నుండి బయటికి చూస్తే కనిపించే సీనరీ ఎంత అందంగా ఉంటుందో కదండి. మనం చూస్తున్నది రాజమండ్రి పుష్కర్ ఘాట్. గోదావరి పైనుండి ట్రైన్ వెళ్తూ ఉంటే క్రింద ఉన్న గోదావరి మనకు చాలా అందంగా కనబడుతుంది. చూడండి, భలే ఉంది కదండి. ద్వారకా తిరుమల చేరాలంటే భీమడోలు రైల్వే స్టేషన్లో దిగి బస్సు లేదా ఆటోపై ఇక్కడకు చేరుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ద్వారకా తిరుమల కొండపైకి వచ్చేసాం. ద్వారకా తిరుమల ఇది ఆంధ్రప్రదేశ్ యొక్క పశ్చిమ గోదావరి జిల్లాలోని ఒక గ్రామం. ఇది ఏలూరికి 42 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది శేషాద్రి కొండ అంటారు. ఈ కొండపైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు స్వయంభువుగా కొలువుతీరి ఉన్నారు. ఇది తూర్పు వైపున ఉన్న ఆలయ ముఖద్వార గోపురాలు. చూశారు కదా, చాలా బాగున్నాయి.
ద్వారకా తిరుమల యొక్క ఆలయ చరిత్రలోకి వెళితే చాలా ప్రసిద్ధి చెందిన ఈ ద్వారకా తిరుమలకు మరో పేరే చిన్న తిరుపతి అంటారు. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఎర్రచీమల పుట్ట నుండి స్వయంభూగా ఉద్భవించారు. స్వామివారి ముఖం వరకు పైకి ఉండి మిగతా భాగమంతా చీమల పుట్టలో ఉంటుంది. ఈ క్షేత్రానికి శ్రీరంగ రామానుజ స్వామివారు వచ్చి స్వామివారిని దర్శించుకుని భక్తులందరూ కూడా స్వామివారి పాద పద్మాలను పూజించాలని సంకల్పించి పుట్టలో ఉన్న స్వామివారికి వెనుక ఒక పీఠం ఏర్పాటు చేసి నిలువెత్తు వెంకటేశ్వర స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అందువల్ల ఇక్కడ ఇద్దరు వెంకటేశ్వర స్వామివార్ల దర్శనం కూడా ఒక విశేషమే. ద్వారకా తిరుమల అనే పేరు రావడానికి కారణం ఏంటంటే, ద్వారకుడు అనే మహర్షి ఉత్తరాభిముఖంగా కూర్చుని శ్రీ వెంకటేశ్వర స్వామివారి దివ్య దర్శనానికై ఇక్కడ తపస్సు చేశాడట. అప్పుడు స్వామివారు ద్వారకునికి ఎదురుగా దక్షిణాభిముఖుడై దర్శనమిచ్చారు. అందువలనే స్వామివారి మూల విరాట్ దక్షిణం వైపుగా మనకు కనిపించడం కూడా ఇక్కడి విశిష్టత. ద్వారకుడు తపస్సు చేశాడు కాబట్టి ఆయన పేరు మీదే ద్వారకా తిరుమల అయ్యింది. తూర్పు వైపు ఉన్న ఈ పెద్ద మండపాన్ని ఎంతో అందంగా నిర్మించారు. ఇక్కడ పెళ్లిళ్ల సీజన్ వచ్చిందంటే అస్సలు ఖాళీనే ఉండదు. ఇక్కడికి మనం వచ్చే సమయానికి కోలాట కార్యక్రమం జరుగుతుంది. అది కూడా మీరు చూడండి. కోలాట నృత్య ప్రదర్శన ఎంత బాగా చేస్తున్నారో కదా.
ఇప్పుడు మనం చూస్తున్నది తూర్పు గాలిగోపురం. ఇంకో విశిష్టత ఏమిటంటే ఇక్కడి స్వామివారికి అభిషేకం చేయరు. ఎందుకంటే చిన్న నీటి చుక్క కూడా స్వామివారిపై పడినా క్రింద ఉన్న ఎర్రచీమలు పైకి వచ్చేస్తాయి. అందుచేతనే ఇక్కడ స్వామివారికి అభిషేకం చేయరు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఊరేగింపు కోసం ఏర్పాటు చేసిన ఈ గజరాజును చూడండి, ఎంత అందంగా అలంకరించారో. ఇప్పుడు మనం చూస్తున్నదైతే ప్రధాన రాజగోపురానికి వెళ్లే మార్గం. చూశారు కదా, ఇదే శ్రీ స్వామివారి ప్రధాన దక్షిణ రాజగోపురం. ఇది మిగతా మూడు గోపురాల కంటే చాలా పెద్దది. మెట్లు ఎక్కే మార్గంలో స్వామివారి పాదాలను దర్శించుకునే విధంగా ఇక్కడ స్వామివారి పాదాలను ఏర్పాటు చేశారు. మొత్తానికైతే శ్రీ స్వామివారి దివ్య దర్శనాన్ని చేసుకున్నాం కదా. ఇప్పుడు అన్నప్రసాదం స్వీకరించడానికి వెళదాం పదండి. అన్నట్టుగా చెప్పడం మర్చిపోయాను, ఈ క్షేత్రాన్ని శ్రీరాముని తండ్రి దశరథ మహారాజు, ఆయన తండ్రి ఆజ మహారాజు కూడా శ్రీ స్వామివారి దివ్య దర్శనం చేసుకున్నారని ఇక్కడి శాసనాలు చెబుతున్నాయి. ఇంతటి ఘనమైన పుణ్యక్షేత్రాన్ని దర్శించుకున్న నాకు, మీకు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపా కటాక్షములు కలగాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.